ప్రముఖ సంగీత దర్శకుడు చక్రవర్తికి అప్పటి ప్రభుత్వం, స్వర్గీయ ఎన్టీఆర్ ప్రభుత్వం 1984లో ఆయన సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఆయనకు హైదరాబాద్లోని బంజారాహిల్స్లో దాదాపు 20 గుంటల స్థలాన్ని అప్పుడు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఆ 357 జీవో ద్వారా ఆయనకు 20 గుంటల స్థలాన్ని స్టూడియో కోసం ఆయనకు ఆ రోజుల్లో ఇవ్వడం జరిగింది. దాదాపు 40 ఏళ్ళు ఆ స్థలం ఖాళీగా ఉండడంతో ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం ఆ స్థలాన్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసింది. ఎందుకంటే 40 ఏళ్ళుగా ఖాళీగా ఉంటే కబ్జాదారులు కూడా ఖాళీగా ఉండరు కదా, వాళ్ళు కబ్జా చేసే అవకాశం ఉంది, కబ్జా చేశారు సగం స్థలాన్ని అనే కారణంతో మళ్ళీ యాజ్ it ఈజ్గా ఆ స్థలాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. ప్రస్తుతం మనం ఆ స్థలం దగ్గర ఉన్నాం. ఒకసారి ఆ స్థలాన్ని కూడా చూడవచ్చు. రోడ్ నెంబర్ 14 బంజారా హిల్స్లో ఆ స్థలం ఉంది. దాదాపు 20 గుంటల స్థలం, అంటే 75 కోట్లు వర్త్ పలికే స్థలంలో గత 40 ఏళ్లుగా ఇటు సంగీత దర్శకుడు చక్రవర్తి కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ ఎవరు కూడా ఇక్కడ స్టూడియోకి సంబంధించిన ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు. ఆయనకు అలాట్ చేసిన కాగితాలను మాత్రమే ఆయన తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత స్థలంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడంతో ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా చూసి చూడనట్టుగా వదిలేశాయి, ఉదాసీనంగా వ్యవహరించాయి. కానీ 40 ఏళ్ళుగా ఖాళీగా ఉన్న ఈ స్థలంలో కబ్జాదారుల కన్నుపడింది ఇటీవల. ఇక దాంట్లో అక్రమ నిర్మాణాలు చేపట్టేందుకు కూడా సన్నాహాలు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, కబ్జా చేస్తున్నారు ఈ స్థలాన్ని అనే ఒక కారణంతో యాజ్ it ఈజ్గా ప్రభుత్వం మళ్ళీ కుటుంబ సభ్యులను సంప్రదించి ఇక ఎవరు కూడా సినీ పరిశ్రమలో, ఇదే సంగీత పరిశ్రమలో లేరు కాబట్టి ఈ స్థలాన్ని వెనక్కి తీసుకునేందుకు కూడా ప్రభుత్వం ముందుకొచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక సంగీత దర్శకుడు చక్రవర్తి కుమారుడు కూడా ఇటీవల చనిపోయారు. ఇక ఆ కుటుంబం నుంచి ఎవరు కూడా సినీ పరిశ్రమలో సేవలు అందించడానికి లేరు, సంగీత కుటుంబంలో కూడా ఎవరు లేరు కాబట్టి ఈ స్థలాల్లో 40 ఏళ్ళుగా ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదు కాబట్టి ఇక ఇక్కడ స్థలం కూడా వృధాగా ఉంది. ఇక్కడ మొలిచిన మొక్కలు కూడా ఇప్పుడు వృక్షాలుగా మారుతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఇక పనికిరాని చెట్లన్నీ కూడా తుమ్మ చెట్లు లాంటివి, ఇట్లాంటి గానుగ చెట్లు, ఇలా ఆముదం చెట్లు ఇవన్నీ కూడా ఇక్కడ వృధాగా పెరిగిపోయాయి, వృక్షాలుగా మారిన సందర్భం. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 40 ఏళ్ళుగా ఈ స్థలం ఇలాగే ఖాళీగా ఉంది. కాబట్టి ఎవరైనా సరే దీన్ని ఆక్యుపై చేసుకునే అవకాశం ఉంది, ఆక్రమించుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ముందుగానే ప్రభుత్వం మేల్కొంది. ఇక ప్రభుత్వం దీన్ని స్వాధీనం చేసుకుంది. ఇది వేరే దానికోసం ఈ ల్యాండ్ని ఉపయోగించుకునే ఆలోచనలో ప్రభుత్వ వర్గాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మొత్తానికి సంగీత దర్శకుడు చక్రవర్తి ఆయన సంగీత ప్రపంచానికి కానీ సినీ ప్రపంచానికి కానీ చేసిన సేవలకు కానీ ఆయన స్టూడియో నిమిత్తం అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇచ్చిన ఈ స్థలాన్ని ఇప్పుడు కబ్జాదారులు గురి కాకుండా మళ్ళీ ప్రభుత్వం వెనక్కి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఒక చరిత్ర ఎటువంటి కట్టడాలు లేకుండా ముగిసిందంటే దీన్ని కూడా ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. ఒక సినీ పరిశ్రమలో ఎవరికి స్థలాలు ఇచ్చినా అందులో స్టూడియోలు నిర్మించుకోవడం, ఇతరత్ర సినీ పరిశ్రమకు సంబంధించిన కట్టడాలు నిర్మాణాలు చేపట్టడం, దాన్ని కొన్ని రోజులు ఉపయోగించుకోవడం, ఆ గడువు తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడం సహజం. కానీ సంగీత దర్శకుడు చక్రవర్తి విషయంలో మాత్రం అందుకు విరుద్ధంగా జరిగింది. ఆయనకు కేటాయించిన స్థలంలో, ఆ స్టూడియో నిర్మాణం కోసం ఇచ్చిన స్థలంలో 40 ఏళ్లుగా ఎలాంటి కట్టడాలు కట్టకపోవడంతో ప్రభుత్వం తిరిగి ఆ స్థలాన్ని సొంతం చేసుకోవడం, మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోవడం ఒక సంగీత దర్శకుడు చక్రవర్తి విషయంలోనే జరిగిందని కూడా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.